ఓం నమో వెంకటేశాయ. నమస్కారం అండి అందరికీ. kadapa జిల్లాలోని alkanpallicircle దగ్గర ఉన్నటువంటి శ్రీ venkteswaraswamy మందిరమునందు ఏడు శనివారాల వ్రతము జరుగుతున్నది. దీనికి గాను మనము ఏం చేయాలి అంటే, ఒకవేళ మనం చేయాలని సంకల్పించినప్పుడు మనము గుడి దగ్గరికి శనివారం రోజు తొమ్మిది కల్లా మనం అక్కడికి చేరుకోవాలి. అక్కడ చేరుకున్న తర్వాత మనకు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని మనకు ఆ టోకెన్ ఈ ఏడు వారాల వరకు మనకు ఆ టోకెన్ ఉండాలి. అంటే ఒక పేపర్ ఇస్తారు, దాంట్లో మనకు సీల్ వేస్తారు. ప్రతి వారం వే వేయించుకుంటూ వెళ్ళాలి. అట్లా ఏడు వారాల వరకు మనకు సీలు వేస్తూ వస్తారు. ఆ పేపర్ ఇచ్చిన తర్వాత మనకు ఒక చిన్న బిళ్ళ లాంటిది ఇస్తారు. అది తీసుకొని ప్లేట్లు దగ్గరికి వెళ్ళాలి. అంటే సామాగ్రి ఇస్తారు, పూజా సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారు. మనకు ఎటువంటిది తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ మనము కలశముకు టెంకాయ, వల్చని టెంకాయ మాత్రం మనం తీసుకెళ్ళాలి. పూలు పండ్లు అన్నవి మన ఇష్ట ప్రకారం అనమాట. ఖచ్చితంగా పూలు పండ్లు అనేవి మనం సమర్పిస్తాం కాబట్టి అవి ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళచ్చు. మనము ఈ బి అదే బిల్ల ఇచ్చిన తర్వాత, అంటే టోకెన్ ఇచ్చిన తర్వాత మనము అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఒక ప్లేటు, రెండు గ్లాసులు, ఒక కలశం చెంబు, పసుపు, కుంకుమ, అక్షంతలు, పూ ఆకు, వక్క, మరి వచ్చేసి దూది, తర్వాత సలిపిండి, దీపము అంటే పిండి దీపము, నువ్వుల చలిమిడి అన్నీ పెట్టి మనకు ఆ ప్లేట్ అయితే ఇస్తారండి. మనము ఆ ప్లేట్ తీసుకున్న తర్వాత ఆ కలశము చెంబును మనం ఒక స్థలం చూసుకొని అక్కడ శుభ్రపరచుకొని అక్కడ మనకు సాపలు కూడా ఇస్తారు. ఆ సాప వేసుకొని నీట్గా మనం ఒక చోట అవన్నీ అమర్చుకొని తర్వాత కలశం చెంబును మనం అక్కడ కడుక్కొని దానిని కూడా పూజించుకొని పక్కన అన్నీ పెట్టుకోవాలి. అక్కడ మనకు స్వామివారు అన్నీ చెప్తారు. ప్రతి ఒక్కటి మనం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేదన్నీ ఆయనే మనకు సన్నివ్యంగా చెప్తూ ఉంటారు. మనం దాని ప్రకారం చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఏడు శనివారాల వ్రతం అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక్క రూపాయి కూడా, ఒకటి విషయం చెప్పాలి అండి ఇక్కడ నేను, ఎందుకంటే ఇక్కడ ఒక్క రూపాయి కూడా వాళ్ళు దేనికి కానీ ఛార్జెస్ వెయ్యరు. ఖచ్చితంగా ఉచితంగానే అన్ని విధాలా మనకు చేస్తారు. అన్ని విధాలా మనము ఒకవేళ మనం వెయ్యాలి అనుకుంటే అక్కడ గోమాతలు ఉంటాయి. ఆ గోమాతలకి ఏదన్నా ఆహారంగా అంటే గెడ్డో ఆకులో ఏ ఒకటి మనకు స్తోమతకు తగ్గినటువంటి మనం వెయ్యాలి అనుకుంటే ఇచ్చి అక్కడ రావచ్చు. అక్కడ గో గోమాతలు కూడా ఉన్నాయి. చాలా వరకు చాలా వరకు మంచి ప్రదేశం, మంచి ఆహ్లాదకరమైన ప్రదేశము. దాని తర్వాత పూజ జరిపిస్తారు. పూజ జరిపించిన తర్వాత పదకొండు పదకొండున్నర కల్లా మనకు పూజలు అన్నీ అయిపోతాయి. అయిపోయిన వెంటనే మళ్ళీ అవన్నీ శుభ్రపరిచి, అంటే మనం ఏవేవి తీసుకున్నామో అవన్నీ అక్కడే వాటర్ అంటే కెనాల్ ఉంది, ఆ కెనాల్లో అన్నీ వేసేసి నీట్గా శుభ్రపరిచి మళ్ళీ మనం యథావిధిగా ఆ ప్లేట్లు, గ్లాసులు, కలశం చెంబులు అన్నీ వాళ్ళకు ఇచ్చేసి మళ్ళీ దర్శనం చేసుకొని మనము రావచ్చునండి. ఇది పూర్తిగా ఉచితం కాబట్టి మనం ఇటువంటిది మన కడప జిల్లాలో జరుగుతున్నది కాబట్టి సవినయంగా అందరు కోరుకుంటున్నాను. ఇటువంటి ఆలయాలను సందర్శించండి. సందర్శించిన తర్వాత మనకు తోచినంత సహాయం చేయండి. ఎందుకంటే అన్ని విధాలా ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి మనం దానికి తగ్గట్టు మనం కూడా ఆ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి, ఇంకా పది మందికి తెలియచేయడానికి ఇలాంటి మందిరాలలో మనకు చేసే పూజలు ఉచితంగా ఉన్నాయి కదా అని మనం ఏ విధంగా అయినా కూడా అన్నీ ఉచితంగా తీసుకోకూడదు కదండి. దానికి తగ్గట్టు మనము ఆ గోమాతలకు వీటికో ఆ పూజారులు అక్కడ పూజ చేసే వాళ్ళకు దక్షిణ తాంబూలాలు సమర్పించి మనము తిరిగి రావచ్చునండి. ఇలాంటి చేసినప్పుడు మనకు మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, అలాగే సంతృప్తిగా కూడా ఉంటుంది. అయితే మాత్రం చాలామంది ఆడవాళ్ళు దీన్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. ఓం నమో వెంకటేశాయ.